ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎండుమిర్చితో నాలుగు చిన్న చిన్న అద్భుతమైన ఉపాయాల గురించి తెలుసుకుందాం. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి సమాధానం కావాలనుకుంటే ఈ ఉపాయాన్ని చూడండి. మన ఇంట్లో రెగ్యులర్గా వాడే ఎండుమిర్చి మనకు ఎన్నో రకాల పరిహారాలకు వాడుతూ ఉంటాం. ప్రతి సమస్యకి కూడా దీన్ని దీని ద్వారా సమాధానం దొరుకుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మీరు ప్రతి ఒక్కరూ కూడా బాగా గుర్తుంచుకోండి, మన వంటగదిలో ఉండే పదార్థాలు, మన పోపుల డబ్బా ఒక అద్భుతమైన తాంత్రిక గని. సరిగ్గా దాని గురించి తెలుసుకొని వినియోగించుకోగలిగితే ఎన్నో సమస్యలకి సమాధానం దొరుకుతాయి. అలాగే ఎండుమిర్చిని కూడా మనం పద్ధతిగా తెలుసుకుని వాడితే ఫలితాలు కూడా అంతే అద్భుతంగా వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. అలాగే నాలుగు చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను, మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే రెండు కొత్త ఛానల్ పెట్టడం జరిగింది, వాటి లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ అలాగే కొత్త వీడియోలు దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా చాలామంది ఇప్పుడు పరిస్థితి వ్యాపారాలు బాగోలేదు అనేవారు ఈ ప్రయత్నం చేయండి. మీరు చేస్తున్న వ్యాపారాల్లో అధిక నష్టాలు వస్తున్నాయి, మీరు చేసే వ్యాపారంలో అనేక రకాలైన ఆటంకాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నా. అంటే ఇది చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఏదైనా సరే, మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అందులో లాభాలు రాకపోయినా లాభాలు రావడానికి ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఒక రెండు ఎండుమిర్చిలో ఉన్న గింజలు తీసుకోండి. అంటే ఇందులో ఉన్న గింజలు కావాలి ఉపాయానికి. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా ఏ సమయంలో అయినా చేయవచ్చు. దానిలో గింజలు తీసుకోండి, ఒక ఇరవై ఒక్క గింజలు తీసుకోండి. ఇలాంటివి మిరప గింజలు తీసుకొని ఒక గ్లాసులో ఇలా నీళ్ళు తీసుకోండి, దానిలో వేయండి. ఇరవై ఒక్క గింజలు ఇలా వేయండి. వేసి అందులో ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో, అంటే కుటుంబ పెద్ద కావచ్చు, ఆడవారైనా కావచ్చు, ఎవరైనా సరే, వారు ఈ గ్లాస్ పట్టుకొని తల చుట్టూతో ఏడుసార్లు తిప్పండి. ఎవరికి వారు తీసుకోవచ్చు. యాంటీ క్లాక్ వైజ్ అంటే గడియారం ఆపోజిట్లో అనమాట, ఇలా ఎడం వైపుకి, ఇది యాంటీ క్లాక్ వైజ్. ఇలా మీరు ఏడు సార్లు తిప్పండి. ఈ నీటిని ఏ వ్యక్తి తల చుట్టూ మీరు తిప్పారో ఆ వ్యక్తి మాట్లాడకూడదు, మీ అంతటికి మీరుగా చేసుకోవచ్చు. మీరు కూడా మాట్లాడకూడదు, అంటే చేసుకునేవారు మాట్లాడకూడదు. ఒకవేళ మీకన్నా పెద్దవారు మీ కుటుంబ సభ్యులు ఉంటే వారు చేయవచ్చు. తిప్పేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తిప్పేవారు చేయించుకునేవారు కూడా మాట్లాడకూడదు. ఏడుసార్లు తిప్పిన తర్వాత ఈ నీటిని తీసుకువెళ్ళి మీ ఇంటి బయట పోసేయండి. ఇలా ఎవరికి వారు తిప్పుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీ అంతటికి మీరుగా, అంటే ఎవరు లేరు, పెద్దవాళ్ళు లేరు, మీ అంతటికి మీరుగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు వ్యాపారానికి సంబంధించిన ఆటంకాలు తొలగుతాయి. నష్టాలు వస్తున్న వ్యాపారం ఆ వ్యక్తి లోపల ఉన్న నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఫోర్స్ తగ్గిపోయి మీరు వ్యాపారాన్ని సరిగా చేయగలుగుతారు, లాభం వస్తుంది, లాభాలు పెరుగుతాయి కూడా. ఇది ఎవరికి వారు చేసుకోవచ్చు. ఇది మొదటి ఉపాయం. అలాగే రెండో చెప్తాను. మీకు ధనానికి అంటే ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. మీరు మొదటి ఉపాయం మర్చిపోయి చెప్పడం, ఇది ఎప్పుడు ఎప్పుడు చేయాలో చెప్పలేదు, ఇది ఏ రోజున చేయవచ్చని చెప్పాను. దీన్ని వారానికి ఒక్కసారి చేస్తూ ఉండండి. వారానికి ఒక్కసారి చాలు సరిపోతుంది, రోజు చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు రెండో చెప్తాను. మీరు ధన సమస్యలతో ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మీకు రావాల్సిన డబ్బులు తిరిగి రావడం లేదు, చేసినప్పుడు అలాగే లోన్లు కానీ అప్పులు కానీ త్వరగా తీరడం లేదు. మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అంటే డబ్బులు రావడానికి తిరిగి రావడానికి చేయవచ్చు, అప్పులు తీర్చడానికి చేయవచ్చు, చేసినప్పుడు లోన్లు ఏదైనా ఉంటే త్వరగా తీర్చడానికి చేయవచ్చు. అలాగే మీకు డబ్బు రావడానికి కూడా చేయవచ్చు. ఇందులో చేయవలసింది ఏంటంటే ఇలా ఏడు ఎండుమిర్చి తీసుకోండి, తొడి ఉండాలి, ఇలా తొడి ఉండాలి. ఏదైనా సరే ఒక క్లాత్లో, మీకు తెలుపు కానీ ఏదైనా క్లాత్, కొత్త క్లాత్లో కట్టండి. కట్టి అంటే ఏడు మిర్చి క్లాత్లో పెట్టి కట్టి, ఇప్పుడు ఇది అనుకోండి, ఇందులో ఏడు పెట్టండి, ఏడు మిర్చి పెట్టండి, పెట్టి కట్టేయండి, చక్కగా మూటగా కట్టండి. అది ఏ కలర్ క్లాత్ అయినా పర్వాలేదు. మీ బీరువాలో కానీ మీ లాకర్లో కానీ కబోర్డ్లో కానీ మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో అక్కడ పక్కన పెట్టించండి. మీరు పర్సులో పెట్టుకుంటే కాస్త ఇబ్బంది, పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయితే పెట్టుకోవచ్చు, గల్లా పెట్టెలో కూడా పెట్టుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలంటే శుక్రవారం నాడు చేయాలి. శుక్రవారం నాడు చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చే శుక్రవారం అంటే మళ్ళీ సంవత్సరం కరెక్ట్గా నెల అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక శుక్రవారం నాడు మార్చుకుంటూ ఉండాలి. పాత వాటిని పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో ఆ మూట అలాగే తీసుకెళ్ళి పెట్టేయచ్చు. ఏడు తొడి ఉన్న ఎండుమిర్చి మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, అప్పులు తీర్చగలుగుతారు, మార్గాలు తెలుస్తాయి. ఇది రెండోది. అలాగే మూడో చెప్తాను. మీ కుటుంబ సభ్యులు అంటే ఇంట్లో ఎవరో ఒకరికి దీర్ఘకాలికంగా ఏదో ఒక అనారోగ్య సమస్య ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక అనారోగ్య సమస్య కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ ఉంది, డబ్బులు బాగా ఖర్చు అయిపోతున్నాయి. మీరు అప్పుడు ఏం చేస్తారంటే ఒక ఐదు ఎండుమిర్చి తీసుకోండి.
దీన్ని ఇలా వైట్ క్లాత్ కలర్ తీసుకో, అంటే క్లాత్ కూడా వైట్ది కావాలి, వేరే కలర్ వాడకూడదు. ఇంత ముందు దానికి ఏదైనా వాడవచ్చు. ఇలా వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఐదు ఎండుమిర్చిని ఇలా ఐదు ఎండుమిర్చిని కట్టండి. ఇలా ఐదు ఎండుమిర్చిని కట్టి ఎవరైతే అనారోగ్యంతో చూపిస్తాను, ఇలా ఇలా కట్టండి. ఎవరైతే అనారోగ్యంతో పడుకొని అంటే వాళ్ళ మంచం ఏదైతే ఉంటుందో వారు పరుపు కింద పెట్టండి, దిండు కింద కాదు, వారు పరుపు కింద లేదా చాప కింద పెట్టండి, పరుపు కింద పెట్టుంచండి. ఆయన దుప్పటి కింద పెట్టచ్చు. ఇది ఏ రోజునైనా పెట్టవచ్చు. వారానికి ఒకసారి వీటిని మారుస్తూ ఉండండి. పాత వాటిని డస్ట్బిన్లో పడేయండి. త్వరగా వారు రికవరీ అవుతారు. ఈ తెల్లటి క్లాత్లో మాత్రమే చేయాలి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అంటే తిండి కింద కాకుండా పరుపు కింద పెట్టుకోవాలి. లేదంటే ఏదైనా దుప్పటి కింద పడుకుంటారు కదా, కింద వేస్తారు కదా, దాని కింద అయినా సరే వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. కంటిన్యూ వారం ఉంచండి, తర్వాత మారుస్తూ ఉండండి. తీసి వీటిని డస్ట్బిన్లో పడేయండి. అలాగే నాలుగో చెప్తాను, మనకి మనకి దిష్టి తగులుతుంది, మనం వాడే వస్తువులు కూడా దిష్టి తగులుతుంది. మన ఇంటికి కారు కొనుక్కున్నాము, బైక్ కొనుక్కున్నాము, కొనుక్కున్న తర్వాత ఎమ్మటి యాక్సిడెంట్లు అవ్వడం, దెబ్బలు తగలడం, లేదంటే బంగారు వస్తువులు కొనుక్కున్నాము, నలుగురు చూపిస్తూ ఉంటారు కొంతమంది, ఆ వదిన బంగారు వస్తువు కొనుక్కున్నాను చూపిస్తూ ఉంటారు. ఇక తర్వాత దిష్టి తగులుతుంది. ఇక ఇంట్లో లేనిపోని సమస్యలు, దెబ్బలు రావడం, అన్నీ చెప్పవలసినవి కాదు, చాలా వస్తాయి. అలాంటి వాటి జరుగుతూ ఉన్నా మీరు ఏడు ఎండుమిర్చి తీసుకోండి. ఒక చేతిలో చూపిస్తాను, తొడి ఉన్నవి ఏడు తీసుకోండి. ఇలా ఏడు ఒక చేతిలో పట్టుకోండి. అలాగే రెండో చేతిలో ఇంకొక ఏడు తీసుకోండి. రెండు చేతుల్లో ఏడు ఏడు తీసుకొని మీరు ఏం చేస్తారంటే యాంటీ క్లాక్ వైజ్ ఎడమ వైపు నుంచి కుడికి మనం ఇలా తిప్పుతాం కదా, ఇలా ఇలా తిప్పాలి. ఇలా ఇలా యాంటీ క్లాక్ వైజు తిప్పాలి. అంటే ఈ ఒక చేతిలో ఉన్నదాన్ని ఎడమ వైపు నుంచి, రెండో ఉన్నదాన్ని కుడి వైపు నుంచి ఇలా ఇలా తిప్పాలి. ఇలా మీరు ఏడు సార్లు తిప్పండి. మీకు వెహికల్కైనా సరే, మీకైనా సరే, ఎవరికైనా సరే రెండు చేతులతో పట్టుకొని దిష్టి తీయండి. తర్వాత వీటిని ఏదైనా మట్టి పాత్రలో కానీ, అంటే ముకుల్లో కానీ ప్లేట్లో పెట్టి బొగ్గుల మీద పెట్టి కొంచెం కర్పూరం వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత ఇది మీరు ఇంటి బయట చేస్తే చాలా మంచిది. వెలిగించడం ఇంటి లోపల కాకుండా ఇంటి బయట. వెలిగించిన తర్వాత మీరు వెనక్కి చూడకుండా ఇంటి లోపలికి వచ్చేయండి. ఇది ఏ రోజునైనా ఇలా దిష్టి తీయవచ్చు. అది బైక్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు. బంగారు వస్తువులు తీశారు, ఇంట్లో బంగారు వస్తువు దిష్టి తగిలింది పెట్టుకున్నారు, ఆ మనిషికి తీయవచ్చు. ఆ వస్తువు కూడా దిష్టి తీసి యాంటీ క్లాక్ వైజ్గా తీసి ఇలా రెండు చేతులతో ఇలా తీసి వీటిని మీరు చక్కగా బయట కాల్చేయండి. ఇంటి బయట అవకాశం ఉన్న వాళ్ళు చేయండి, అవకాశం లేని వాళ్ళు చేయవద్దు. ఇది పదిహేను రోజులకు ఒక్కసారి చేయండి. దిష్టి అనేది ఉంటే తొలగిపోతుంది. మీకు ఇలా పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే ఎండుమిర్చితో, దీనికి అద్భుతమైన శక్తి ఉంది, చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ నాలుగిట్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. మీకు ఏది అవకాశం ఉంటే అది ప్రయత్నం చేయండి. అంత అద్భుతమైన శక్తి ఉంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి. కొంతమందికి ఎంత చేసినా కాని వారు పొరపాటు చేయమాకండి, వదిలేయండి, దైవనామాన్ని స్మరించండి. అలాగే కొంతమందికి పనులు అవుతాయి త్వరగా, కొంతమందికి కావు. ఇది మీరు రెగ్యులర్గా చేసుకోగలిగేది. ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి ఉన్నప్పుడు మాత్రం నెలసరి ఉన్న వాళ్ళు చేయవద్దు. అలాగే నెలసరి ఉన్న వాళ్ళకి మిగతా వాళ్ళు కూడా చేయవద్దు. ఇది గుర్తుంచుకోండి. దానివల్ల మానసిక, ఒకవేళ తెలియక చేస్తే మానసిక వ్యగ్రత వస్తుంది, గొడవలు అవుతాయి. కాబట్టి చేయవద్దు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.